అల్లూరి సీతారామరాజు జిల్లా అరకు లోయలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. అరకు నియోజకవర్గ ఇన్ఛార్జి మరియు ఏపీఎస్ఆర్టీసీ విజయనగరం జోన్ చైర్మన్ సివేరి దొన్నుదొర ముఖ్య అతిథిగా పాల్గొని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి అనంతరం ఆర్టీసీ బస్టాండ్ జంక్షన్లో పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఆయన మాట్లాడుతూ 1982లో పార్టీని స్థాపించి 9 నెలల కాలంలోనే అసెంబ్లీలో అడుగుపెట్టి ఎన్నో సంక్షేమ పథకాలను అమలు జరిపి ప్రజలకు చేరువయ్యారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ పెట్టేలి దాసుబాబు, మండల ప్రెసిడెంట్ శెట్టి బాబురావు, లక్ష్మి, చందు, మహాదేవ్ పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఒక సుదినంగా మనం భావించుకోవాలి. ఎందుకంటే ఈ తెలుగు నేలపై, ఈ తెలుగు గడ్డపై జన్మించినటువంటి ఒక మహోన్నత వ్యక్తి, తెలుగు ప్రజల గుండెలో చిరకాలం నిలిచిపోయినటువంటి మహానుభావుడు స్వర్గీయ శ్రీ ఎన్టీ రామారావు గారు 1982లో తెలుగుదేశం పార్టీని స్థాపించినటువంటి రోజు. తెలుగుదేశం పార్టీ అది పేదల పార్టీ. స్వర్గీయ నందమూరి రామారావు గారు చెప్పేవారు, ఈ సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని ఒక గొప్ప నినాదంతో ఆయన ప్రజలకు తీసుకెళ్లారు. దానికి తగ్గట్టుగా, నినాదానికి తగ్గట్టుగా ఈ సమాజాన్ని ఒక దేవాలయంగా గుర్తించి ప్రజలను దేవుళ్ళుగా గుర్తిస్తూ అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. అసలు సంక్షేమ పథకాన్ని బీజం వేసిందే ఎన్టీ రామారావు గారు. ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ పుట్టిందో ఆ రోజు నుండి తెలుగు ప్రజలకు, మరీ ముఖ్యంగా గిరిజన ప్రజలకు వాళ్ళ యొక్క జీవితంలో వెలుగు వచ్చింది. ఈ